నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే ఇండియాలో కానీ, కువైట్లో కానీ, అమెరికాలో కానీ ఎక్కడ చూసుకున్నా సరే గుండె జబ్బుల వల్ల గుండెపోటు రావడంతో చాలామంది మరణిస్తూ ఉన్నారు. అలాగే మరణించే వారిలో మనం చూసుకుంటే వయసుతో సంబంధం లేకుండా మరణిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇరవై నుంచి నలభై ఏళ్ల మధ్య ఉన్న యువకులు ఎవరైతే ఉన్నారో గుండెపోటు రావడంతో వాళ్ళు మరణిస్తూ ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. డాక్టర్లు చెబుతూ ఉన్నది ఏంటంటే నలభై ఏళ్ల పైన కానీ గుండెపోటు వస్తే గాని శరీరం తట్టుకుంటుంది, కానీ లేకపోతే అంతకు ముందే మనకు కానీ వస్తే గాని శరీరం తట్టుకునే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయని చెప్పి వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. తాజాగా అమెరికాలో ఒక కువైట్ విద్యార్థి గుండెపోటుతో మరణించాడు. అలాగే అతని యొక్క మరణంలో ఎటువంటి నేరపూరిత అనుమానం లేదని చెప్పేసి అమెరికన్ పోలీసులు తెలిపారు. చనిపోయిన కువైట్ యువకుడి పేరు హుస్సేన్ అబ్దుల్ రసూల్. అతని వయసు ఇరవై సంవత్సరాలు. అమెరికాలోని పెన్సిల్వేనియాలో ఇంజనీరింగ్ చదువుతూ ఉన్నాడు. అలాగే అతను చనిపోయే మూడు రోజుల ముందు మనం చూసుకుంటే కువైట్లో ఉన్న కుటుంబంతో అతనికి ఎటువంటి సంబంధాలు లేవని చెప్పేసి కుటుంబాన్ని కూడా మూడు రోజుల నుంచి అతను మాట్లాడలేదు. అలాగే కువైట్ రాయబార కార్యాలయానికి అతని యొక్క మృతదేహాన్ని అయితే అప్పగించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో ఉన్న మన భారతీయులు కూడా చాలా మంది మనం చూసుకుంటే అతి కొద్ది మంది గుండెపోటుతో చనిపోతూ ఉన్నారు. దయచేసి ఆరోగ్యం పైన దృష్టి పెట్టండి అన్న. ఎందుకంటే ఆరోగ్యం లేకపోతే మనం ఎంత సంపాదించినా సరే అది వృధాగా పోతూ ఉంది. ఇలా ఇరవై ఏళ్ల కుర్రాళ్ళు, ఇరవై ఐదేళ్ల కుర్రాళ్ళు, ముప్పై ఏళ్ల కుర్రాళ్ళు, అలాగే మీకు అందరికీ తెలిసిన విషయమే, మా నాన్నకు కూడా గుండెపోటు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ నేను కూడా అయితే ఆరోగ్యం పైన దృష్టి పెడుతూ ఉన్నానన్నా. ఎందుకంటే మన చుట్టుపక్కల జరుగుతూ ఉన్నాయి చూస్తూ ఉన్నాం కాబట్టి కాస్త ఆరోగ్యం పైన దృష్టి పెట్టండి. మనల్ని నమ్ముకుని కుటుంబాలు ఉన్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.